మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మోర్ముగా ప్రదేశంలో ఉన్నానండి. మోర్ముగాలో ఒక చిన్న ప్యాకెట్ వచ్చేసి మనకు, ఈ ప్యాకెట్ మనకు మామూలుగా అంటే మన ఆంధ్రాలో వచ్చేసి మనకు 50 రూపీస్లో వచ్చేస్తుంది, కానీ ఇక్కడ 80 రూపీస్ ప్రైస్ పెట్టారనమాట. సో ఇక్కడ వ్యూ పాయింట్ వచ్చేసి మనకు మోర్ముగా వ్యూ పాయింట్ చూద్దామండి. సో చాలా ఎక్సలెంట్ ఉంటుందంట మనకు. ఇక్కడ మోర్ముగా వ్యూ పాయింట్ వచ్చేసి మనకి బోర్డ్ పాయింట్ అండి మనకి ఇది. సో బోర్డ్ పాయింట్ దగ్గరికి వెళ్ళిపోదాము. గోవాలో ఉండే మార్మోగో ప్రదేశంలో ఉన్నాము. ఈ ప్లేస్ వచ్చేసి మనకు చాలా బ్యూటిఫుల్ ప్రదేశం అండి మనకు గోవాలో. సో చూస్తున్నాం కదా, బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనకు కనిపించేది అరేబియన్ మహాసముద్రం అండి. ఇక్కడ చాలా మంది కూడా చేపలు పట్టేందుకు కూడా వస్తారు. సో ఇక్కడ మనం కనిపిస్తున్నాం కదా, మనకి ఇక్కడ పోర్ట్ ఉంటుంది, అంటే షిప్ పోర్ట్ ఉంటుంది. షిప్ పోర్ట్ వచ్చేసి మనకు మొత్తం కూడా ఇమిగ్రేషన్ చేస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇమిగ్రేషన్ అయిపోయిన తర్వాతనే మనకు ఎంట్రన్స్ ఇస్తారు. సో మనకి లోపలికి ఎంట్రన్స్ వెళ్ళడానికి ఇమిగ్రేషన్ దగ్గర మనకి ఎంట్రన్స్ టికెట్ లేదు, అందుకని మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళలేదు. సో మనకి పోర్ట్ అనేది షిప్ పోర్ట్ పాయింట్ అనేది అక్కడ ఉంటుంది మనకు. మర్మగో అంటారు దీనిని. ఈ ప్లేస్ వచ్చేసి మనకు చాలా బ్యూటిఫుల్ ప్రదేశం అండి. సో మనకు వాటర్ సౌండ్ కూడా వినిపిస్తుంది మనకు. ఎలాంటి మైక్ అయితే పెట్టుకోలేదు నేను, ఎందుకంటే సో మీకు ఎగ్జాక్ట్ కావాలి కదా, అంటే మీరు ఈ ప్రదేశానికి వచ్చారేమో, రియల్గా వచ్చి చూస్తున్నారేమో అనిపించుకోవాలి కదా మీకు, అందుకని మైక్ పెట్టుకోలేదు. సో వ్యూ పాయింట్ ఎలా ఉంటుందంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అరేబియన్ మహాసముద్రంలో అందమైన ప్రదేశం అండి, మార్మోగో అంటారు దీనిని. ఈ ప్రదేశం వచ్చేసి మనకు చాలా బ్యూటిఫుల్ ప్రదేశం అని చెప్పొచ్చు. సో ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా మనకు. ఇక్కడ దగ్గట్లో వచ్చేసి మనకు ఈ విధంగా అలలు ఈ విధంగా ఎగిసి పడుతూనే ఉంటాయి. సో మనకు తుఫాన్లు అలాంటివి వచ్చినప్పుడు మనకు ఇక్కడ కనిపిస్తుందా మొత్తం కూడా గోడ, ఈ గోడ పైకి వచ్చేస్తాయి అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ స్థానికుల్ని అడిగితే చెప్పారు, మొత్తం కూడా తుఫాన్లు వచ్చిన సందర్భంలో మనకు వ్యూ పాయింట్ ఎలా ఉంటుందంటే, సో అక్కడ లాంగ్లో కనిపిస్తుంది కదా, అక్కడ కనిపించే మొత్తం అక్కడ లాంగ్లో కనిపిస్తుంది కదా మొత్తం కూడా దానికి కవర్ అయిపోతాయంట వాటర్, అంటే అలలు ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఏ విధంగా ఎగిసిపడుతున్నాయి చూడండి మనకు. సో అరేబియన్ మహాసముద్రం అనేది మనకు గోవాలో ఉండే తీర ప్రాంతం మనకిది. సో గోవా తీర ప్రాంతాన్ని ఉంటుంది అరేబియన్ మహాసముద్రంలో. సో ఈ ప్రదేశంలో మనం ఉన్నామండి. సో ఎక్సలెంట్ ఉంటుంది మనకు వ్యూ పాయింట్ అనేది. మీరు ఎంతమంది విజిట్ చేశారో మాకు కామెంట్ చేయండి ఈ ప్లేస్ని. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ ప్లేస్ నచ్చింది అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, గోవాలో ఉండే మార్మోగో ప్రదేశాన్ని చూశారు కదా. సో ఈ వ్యూ పాయింట్ అనేది మనకు ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching guys, love you all, Jai Hind.